అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువకి సేల్కి వచ్చిందనమాట. ఇది నేషనల్ హైవే నుంచి రెండు వందల మీటర్ల దూరంలో అయితే సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా రెండు వందల నలభై మూడు గజాలు బ్యాంక్ ఆక్షన్లో పద్నాలుగు లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. అసలు మిస్ చేసుకోమాకండి. లేఅవుట్ ల్యాండ్ అనమాట. Plot number three. So ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. ఇది లేఅవుట్ ల్యాండ్ అండి, ప్లాట్ నెంబర్ త్రీ అనమాట. ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ప్లాట్స్ అనేవి ఇంకా డివైడ్ అయితే చేయలేదనమాట. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఐదు, లోతు అరవై రెండు అయితే వస్తుంది. మొత్తంగా రెండు వందల నలభై మూడు గజాలు స్క్వేర్ బిట్ అండి. సో ఇది మనకి గజం వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల అరవై ఏడు అనమాట. సుమారుగా ఆరు వేలు అండి. గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి ఆరు వేలు పైనే వాల్యూ చేస్తుంది. సో గవర్నమెంట్ వాల్యూ కంటే ఈ ప్రాపర్టీ తక్కువకు వచ్చింది కాబట్టి అసలు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోండి. ఇది Guntur to Chennai national highway, Katuru hospital, Chodavaram road, Edlapalem విలేజ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. బస్ రూట్కి కూడా చాలా దగ్గరగా ఉంటుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైతే గుంటూరు ఎడ్లపాలెం విలేజ్లో లో కాస్ట్లో ఒక ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. డాక్యుమెంట్స్ పరంగా కూడా అంతా క్లియర్గా ఉంది. సో ఇది మొత్తంగా రెండు వందల నలభై మూడు గజాలు పద్నాలుగు లక్షలు అనమాట. ఇక్కడ నుండి రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.